ఎప్పుడైనా పసుపు కుంకుమ పెట్టుకొని మంచిగా పసుపు రాసి బొట్లు పెట్టి పొయ్యి ముట్టించుకోవాలి. ఏదైనా మంచిది దేనికైనా అన్నిటికీ.
నెక్స్ట్ ఏం చేద్దాం అత్తమ్మ?
అగ్గిపెట్టి అమ్మ, లైటర్. ఎంత నీళ్ళు కారుతున్నాయి, ఇది ఎట్ట కాలుతుంది?
ఏమో మళ్ళా బాగా ఉడికిపోతుందేమో కొద్దిగా
ఓ ఇంతకన్నా మరి కొద్దిగా కాలుదాం ఉద్దేశం. ఇంత నీళ్ళు నీళ్ళు ఉంది బాగా. ఏమంటే ఇదే ఉందా?
ఉంది ఉంది, చిన్నగా ఉంది. మధ్యలోనా?
వద్దులే, కొద్దిగా ఏదో అట్లా ఈకలు గీకలు ఏం లేవు కాబట్టి కొంచెం కాల్చినట్టు చేస్తే అయిపోయా.
అందులో
ఎప్పుడైనా మంచిగా బయట కోడిని తెచ్చుకొని కోసుకొని మంచిగా కాల్చి మంచిగా వండుకు తెచ్చుకొని కోసుకొని తింటారు, తెచ్చుకొని తింటారు. కానీ అవి ఏం బాగుండవు. ఇట్లా చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. మంచిగా కాల్చుకొని మంచిగా వండుకుంటే మంచిగా ఉంటుంది.
మేమైతే
ఇళ్ళల్లో కోసుకొని వండుకోవాలి. మేమైతే ఎప్పుడైనా ఇట్లే వండుకుంటాం. మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
మా అమ్మ పొట్టిగా గిత్తంతుంది ఇది.
మా అన్నయ్య
లావుకులా 2 కేజీలే ఉందా? ఇది 2 కేజీల కోడి. వాళ్ళ అత్త ఉండకపోయేది అసలు.
మా అత్త అమ్మో ఎందుకు వండలేదే, బాగా కాల్చి మంచిగా పెద్ద పెద్ద కోళ్ళు కోసి మంచిగా వండేది బాగా మా అత్తయ్య. అసలు పెద్ద పెద్దగానే కోయాలన్నా ముక్కలు.
మీ మీడియమే. బగారా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు బగారా రైస్కి ఆయిల్ వేసుకుంటున్నా. ఒక 5-6 లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, స్టార్ పువ్వు, ఇలాచి, బగారాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి మాడిపోతున్నాయి. ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి గంటి.
ఇట్నే ఉంచా, లెగ్ పీసులు ఉంచాలా ఇట్లా ఉంచనా? కాట్లు
అక్కడ కోడిని కోస్తాను ఫ్రెండ్స్, నేను ఇక్కడ బగారా వేస్తున్నా. మా మరదలు వచ్చేసి ఆనియన్స్ ఉప్పు వేస్తున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్,
అబ్బో, అల్లం వెల్లుల్లి పేస్టు.
పుదీనా వేస్తున్నా చూడు. పావు కిలో గ్లాస్ అండి, దీంతో 4 గ్లాసులు పోస్తే కిలో అవుతుంది. 4 గ్లాసులు బియ్యానికి 8 గ్లాసులు వాటర్ పోసుకుందాం. ఇది కొంచెం వేగింది, ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఇది కొద్దిగా మసలేదాకా మంట పెద్ద పెట్టుకుందాం. ఎసరు వచ్చింది. కావ్య బియ్యం తీసుకురా. అట్లా ఇట్లా ఫ్రెష్ అల్లం ఎప్పటికప్పుడు నూరు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు, అల్లం. ఇక మనకి ఇప్పుడు ఈ సిటీలో మనకి టైం ఉండదు, డ్యూటీలు, ఆఫీసులు, పిల్లలకి స్కూలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎప్పుడు వేసుకోవాలంటే, నూరుకొని వేసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. ఇక అందుకని మనం నూరు పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసుకొని మిక్సీ పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అట్లా పెట్టుకుంటే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, అట్లా కూడా బాగానే ఉంటుంది.
కాకపోతే ఎప్పటికప్పుడు నూరు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
కాకపోతే ఎప్పటికప్పుడు నూరు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. రైస్ అయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం కొంచెం. ఇప్పుడు దింపేద్దాం. బగారా రైస్ రెడీ అయిపోయింది. బగారా రైస్ అయిపోయింది కదా అత్తమ్మ, చికెన్ వండుదామా? చికెన్ కట్ చేసినావు కదా, చికెన్ రెడీగా ఉంది.
chicken వండదు. మరి అల్లం నూరినావా?
నూరిన అల్లం, గరం మసాలా, ఇగో మసాలాలు అన్నీ రెడీగా పెట్టిన, ఆనియన్స్ కూడా కట్ చేసిన. ఇగో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం ఇక.
అయితే ఇక స్టవ్ ముట్టిద్దాం. స్టవ్ ముట్టించి గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నాం. గిన్నె పొయ్యి మీద పెట్టిన ఆయిల్ పోయాలి. నూనె పోస్తున్నా. ఎన్ని కేజీలు కోడి?
ఇది 2 కేజీలు అత్తమ్మా, 2 కేజీలు ఉంది. ఆపేద్దామా?
నన్ను
లవంగాలు వేసిన, సాజీర వేసిన, ఇక ఇలాచి, దాల్చిన చెక్క రెండు
ఇది అయితే బాగుంటుందా బాగుండదా?
వద్దులే.
వద్దు అదేది.
ఇక అమ్మో ఉల్లిగడ్డ వేసేసినాం.
ఒక 4 పచ్చిమిర్చి, 4-5 ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకుందాం. కలపనా అత్తమ్మ?
కలుపు. దాని మీద మూత పెట్టు.
నేను కొంచెం దూరం కూర్చున్నా ఫ్రెండ్స్, ఈ లవంగాలు వేడైనాయి కదా, పట్ట పట్ట పేలుతున్నాయి. ఇది కొంచెం గోల్డెన్
వచ్చినాక అల్లం వేయాలి. కొద్దిగా ఎర్రగా వేగినాక అల్లం వేసినాక పసుపు, కొంచెం పసుపు వేసేయి.
స్పూన్ ఏది కావ్య? సరే దీంతో వేసేద్దాంలే.
పసుపు వేయి, పసుపు
పసుపు ఏది? ఆగు వేయలేగా.
వేయి, పసుపు వేయి, పసుపు వేయి. చాలు చాలు.
అల్లం కూడానా?
ఆగాలి కొద్దిగా.
అల్లం వేసుకుందాం.
అల్లం
ఇది ఫ్రెష్గా ఇప్పుడే నూరింది అల్లం.
కడిగితే అంతా నీట్గా.
ఇది ఆల్రెడీ పసుపు అవంతా రాసిన తర్వాత కడిగినాం కదా ఫ్రెండ్స్ మనం. ఇప్పుడు ఇట్లా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కడగొద్దు, కడిగితే బాగా నీసు వాసన వస్తుంది. మామూలుగా మనం షాప్లో తెచ్చుకున్నదైతే కడగాలి, కానీ ఇట్లయితే కోడి కోసింది అయితే అలా కడగొద్దు. ఇదేమో గరం మసాలా, ఇందులో లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా ఇలా చేసి మిక్సీ పట్టుకున్నా గరం మసాలా. ఇది వేగింది కదా.
ఇదంతా మంచిగా ఫ్రై అయింది, మంచిగా రెడ్ కలర్ వచ్చింది మంచిగా.
ఇప్పుడు chicken వేద్దాం అత్తమ్మ మరి. ఏనా chicken?
chicken ఇక వేసి మంచిగా కలుపుకొని ఉప్పు వేసుకొని
ఉప్పు ఇప్పుడే వేద్దామా, కొంచెం మగ్గిన తర్వాత వేద్దామా అత్తమ్మ?
ఇప్పుడే వేయాలి.
ఇప్పుడు వేస్తేనే కొంచెం ముక్కకు పడుతుంది కదా.
ముక్కకు పడుతుంది మంచిగా.
ఇది గరం మసాలా కూడా వేస్తావా ఇప్పుడే?
ఇంకా
ఇదేనా
కొంచెం వేద్దాం.
గరం మసాలా?
గరం మసాలా కూడా వేస్తాను. మంట సన్నగా చేసుకుంటే మొత్తం మంచిగా మగ్గుద్ది.
ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచుదామా? ఒక 5 మినిట్స్ ఉంచుదాం ఫ్రెండ్స్.
తగ్గించిన మొత్తం.
చిన్నగా పెట్టాలా? ఫస్ట్ కొద్దిగా పెద్దగా పెట్టద్దా?
వద్దు.
బెండకాయ, దొండకాయ ఈ వెజిటేబుల్స్ తినాలంటే చాలా కష్టం ఈ చలికాలంలో అయితే.
chicken అంటే చాలా ఇష్టం నాకు.
ఈ chicken అయితేనే బాగుంటుంది కదా ఎంతైనా కానీ.
ఇక ఈ chicken ఏమి ఇష్టమే. ఇంకా మన ఇంటికాడ అయితే మామయ్య ఉన్నప్పుడు పెద్ద పెద్ద కోళ్ళు సాది, పెద్ద పుంజులు సాది మంచిగా కోసుకొని కాల్చుకొని వండుకుంటే అది ఇంకా బాగా టేస్ట్గా ఉండేది. అసలు ఎంత బాగుండేదో.
అవును
ఇప్పుడు ఏం కూరలు ఈ ఉత్తే ఇక తెల్ల కోళ్ళు ఇవి తెచ్చుకొని వండుకొని ఏటు లేకుండా ఉంటున్నాయి బాయిలర్ కోళ్ళు అన్నీ. కానీ అంతా ఏమున్నాయి, టేస్టే ఉండట్లే.
అవును, ఎన్ని వేసినా కానీ టేస్ట్ ఏమి ఉండట్లే, సప్పగా అంత. ఊరికి వెళ్ళినప్పుడు తింటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది అసలు.
అసలు ఎంత నిజంగా మొన్న అయితే అసలు తినకుండానే వచ్చినాం. కార్తీక మాసం అని వండలే, ఇక తేకోకుండా అయింది.
అబ్బా,
అత్తమ్మేమో ఇక పూజ చేస్తుంది, ఇక వంట అయితే కాలే తీరే. ఈ chicken వండకుండా కాలేదు అని ఊరికే బాధపడ్డది.
అవును అన్నది. ఇప్పుడు ఒకసారి కలుపుతామా
ఒకసారి కలుపుదాం.
గంటి కావ్య. ఇప్పుడు ఇది కూడా బాయిలర్ కోడే కానీ కొంచెం కట్ చేయించుకొచ్చుకొని మనం ఇట్లా కాల్చుకొని పసుపు ఇట్లా రాసి ఇట్లా చేసుకుంటే కొంచెం పర్వాలేదు.
బాగుంటుంది.
ఇక మరీ మనం అక్కడ కొట్టించుకొని వచ్చి వండుకుంటే అంత బాగుండట్లే అసలు. ఇక అత్తమ్మ ఇట్లా చేద్దాము అని అన్నదని ఇలా కోడి తీసుకొని వచ్చినాం.
చూద్దాం సార్.
వాటర్ అన్ని పోవాలి కదా అత్తమ్మ.
పోవాలి. వాటర్ పోయినాక
అయితే నేను వండుతా కానీ ఇట్లా పులుసులాగా పెట్టడం రాదు. బావకేమో అట్లనే పులుసే ఇష్టం. నేనేమో దగ్గరకే వండుతా. అట్లా నాకు పులుసు పెడితేనేమో అంత నీళ్ళు నీళ్ళుగా అంత పిచ్చిగా ఉంటుందని ఇక నాకు రాదు వండడం. పులుసు పెట్టాలంటే ఏమేమి వేయాలి అత్తమ్మ అందులో?
పులుసు చిక్కగా ఉండాలనుకుంటే మంచిగా ఇంత కొబ్బరి గసాలా, పెరుగు, కొంచెం ఇది ధనియాల పొడి, మంచిగా ఎల్లిపాయలు వేసి మంచిగా మిక్సీ పట్టి అవి పోసుకొని కొద్దిగా ఇలా వేసుకొని తర్వాత ఎసరు పోతే ఇక అప్పుడు మంచిగా చిక్కగా అవుతుంది పులుసు, టేస్ట్ వస్తుంది.
నేను ధనియాల పొడి వేస్తాను కానీ అయినా కానీ అంత చిక్కగా రావట్లే.
ఉత్త ధనియాల పొడి అయితే రాదు, పెరుగు వేయాలి మంచిగా.
ఆహా.
పెరుగు, కొబ్బరి గసాలా అవి చేస్తే కొంచెం చిక్కగా వస్తుంది, మంచిగా టేస్ట్ వస్తుంది.
ఆహా.
ఉత్త అయితే ఏం పులుసు టేస్ట్ ఉండదు.
అదే అదే.
మళ్ళా
టమాటాలు వేసి కొద్దిగా మగ్గిన తర్వాత కారం వేద్దాం.
కారం వేసినాకనే టమాటాలు వేయాలి.
అవునా?
టమాటా కూడా పిసికితే పిసుకు.
టమాటాలు.
మెత్తగా అయింది కూర.
ఒక 4-5 టమాటాలు వేసుకుందాం. ఈ కట్ చేసుకొని వేసుకునే దానికంటే ఇట్లా వీటిని పిసకాలి మంచిగా. అబ్బో,
చాలా సుతిమెత్తగా ఉన్నట్టుంది.
పచ్చిదే వచ్చింది పోయి పోయి ఫస్టే. అప్పు
ధనియాల పొడి, ఎల్లిపాయ వేసి దంచి ధనియాల పొడి వేస్తున్నా.
పాపు.
భలే గుమగుమ వాసన వస్తుంది.
అవును కదా, అన్నీ ఫ్రెష్గా ఇప్పుడే దంచి వేసినాం కదా అందుకని.
ఇంకా ఇదేం చూసిర్రే మీరు? మా అమ్మ అయితే ఎల్లిపాయ పసుపు అవి నూరి మళ్ళీ కారం నూరి వేయటం, అన్నీ రోట్ల నూరి వేసేదే అసలు మంచి వాసన టేస్టు అదిరిపోయేది అసలుకి. బా ఇప్పుడు తిండే వేరు, ఇప్పుడు ఏమున్నాయి.
మూత సార్.
ఇంకా మూత పెట్టేనా?
పెసర పోస్తుందా?
కొంచెం మగ్గాలి కదా.
కొంచెం మగ్గినాక ఎసరు పోయాలి. పెరుగుందా మరి?
ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఒక గ్లాస్ అని కాదులే కానీ
పోయి ఇంకొన్ని పోయి అరగంట అంటే
పెసర సరిపోయేంత.
సరిపోయేంత ఎసరు పోసుకోవాలి. నిమ్మకాయ పిండొద్దా మరి?
పిండుదాం. సో అలాగే పులుసు ఇంకొన్ని పద, ఇంకా కొంచెం కొంచెం ముక్కలు తేలుతున్నాయి కదా.
ఉడకాలిగా కొద్దిగా.
చాలా
ఉప్పు చూడాలి కదా మరి. చూడే,
టేస్ట్ చూద్దాం. ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా లేదా? సరిపోయినాయి అన్నీ.
వావ్ చాలా బాగుంది.
ఇప్పుడు నిమ్మకాయ పిండుదాం అత్తమా, ఒక ముక్క పిండుదాం.
పిండాలి.
చాలు చాలు.
సరిపోద్దా?
ఇప్పుడు కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, అన్నం అయిపోయింది. ఇప్పుడు మనం తినడమే ఇక. ఉల్లిగడ్డలు నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకుంటున్నాం.
కొత్తిమీర కోసి పెట్టినవా రెడీగా?
కోసిన కొత్తిమీర, కావ్య ప్లేట్లు అన్నం ఇక్కడ పెట్టి ఇక రెడీ చేసుకుందాం అన్నీ.
పెట్టినా మూత ఇంత.
పక్క పెట్టేసాను.